సరే, ఇక్కడ సందర్భం అవునో కాదో నాకు తెలియదు, కానీ ఇందాక మీ మాటల్లో ముఖ్యమంత్రి కావాలన్న అంశం గురించి Pawan Kalyan గారు లేవనెత్తుతున్నారు, లేదా సామాజిక వర్గాల గురించి ప్రస్తావన తీసుకొస్తున్నాను అని అన్నారన్నారు. Pawan Kalyan గారి సామాజిక వర్గానికి సంబంధించి జి రాజారాం గారితో మొదలు పెడితే, గడ్డం రాజారాం గారు నిజామాబాద్, వారితో మొదలు పెడితే దాదాపుకు 10 మందికి పైగా కాంగ్రెస్ పార్టీలోనే ముఖ్యమంత్రి కుర్చీకి చేరువగా వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, దురంధరులు ఉన్నారు. జి రాజారాం గారు కావచ్చు, అనంతుల మదన్మోహన్ గారు కావచ్చు, కన్నా లక్ష్మీనారాయణ గారు, తర్వాత ఎంఎం పళ్ళంరాజు గారు కావచ్చు, బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, డి శ్రీనివాస్ గారు కావచ్చు, దాసరినారాయణరావు గారు కావచ్చు, వి హనుమంతరావు గారు కావచ్చు, పి శివశంకర్ గారు కావచ్చు, దాదాపు 10 మంది ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోలేదు.
కన్నా లక్ష్మీనారాయణ గారు మన కళ్ళ ముందు.
అంతే, వాళ్ళు కూర్చునేంత వరకు వాళ్ళ పోరాటం ఆగకుండా సాగింది. ఇప్పుడు అందరి ఆశలు ఆశయాలు ఆ సామాజిక వర్గంతో పాటు శ్రామిక, పీడిత, తాడిత, బడుగు, బలహీన వర్గాలు ఏవైతే మైనార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా సంఖ్యాపరంగా ఇంత బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గం నుంచి ఒక ముఖ్యమంత్రి ఆ పీఠం మీద అధిష్ఠిస్తే మిగతా వారికి కూడా అవకాశం వస్తుంది కదా అని ఒక ఆలోచన వాళ్ళకు ఉంది. అయితే ఈ నేపథ్యంలో Pawan Kalyan గారి మీద విపక్షాల దాడి ఏ విధంగా ఉందంటే దత్తపుత్రుడని, తర్వాత Package Star అని అంటున్నారు. దీన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు బేసికల్గా politics is not the cup of tea for Pawan Kalyan. ఆయన సినిమా నటుడు, బాగా జనాకర్షణ ఉన్న నటుడు, చిరంజీవి గారికి స్వయంగా తమ్ముడు, మంచి ఫాలోయింగ్ ఉంది. ఆయన ఆ రంగంలో ఎంత దూరం వెళ్ళినా వెళ్ళగలిగిన స్థాయి ఉంది. అది వదిలేసి వేరే ఒక ఫారిన్ పాలిటిక్స్ అనేది ఒక ఫారిన్ సబ్జెక్ట్ ఆ కుటుంబానికి సంబంధించి. చిరంజీవి గారు సాధించలేకపోయారు, నేను సాధిస్తాను అని చెప్పి ఈయన దిగితే అసలు ఫౌండేషన్లోనే ఆలోచన కరెక్ట్గా లేదు. 2014లో ఎందుకు పెట్టినట్టు పార్టీ ఎలక్షన్ ముందు? If you are not interested in contesting elections, 2014 ముందు ఎలక్షన్ ఎందుకు పెట్టినట్టు, తెలుగుదేశాన్ని ఎందుకు సపోర్ట్ చేసినట్టు? బేసిక్గా అక్కడ పడిపోయిందా? సినిమా నటులు ఉచితంగా ఏ పని చేయరు. ఓ సబ్బులకి మొహం తుడుచుకునే సబ్బు అడ్వర్టైజ్మెంట్ ఫ్రీగా చేస్తారా? సబ్బు ఎంత మంచిగా ఉన్నా కూడా చక్కటి వాసన వస్తుంది, నురుగు వస్తుంది, మురికిపోద్ది, అయినా ఉచితంగా సబ్బు అడ్వర్టైజ్మెంట్ చేస్తారా?
చేయరు.
సబ్బు అడ్వర్టైజ్మెంటే చేయని సినిమా నటులు ఒక పార్టీకి ఓటేయండి గెలిపించండి అని దేశమంతా తిరిగారు అంటే ఆరోపణలు రాకుండా ఎలా ఉంటాయి?
ఉచితంగా ఎందుకు చేస్తారు? వాళ్ళ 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 టైం అంతా కూడా కాల్ షీట్లు లెక్కన ఉంటుంది. 8 గంటలు పనిచేస్తే ఈ ఫిలింకి ఇంత డబ్బు వస్తుంది అనేది వాళ్ళకి అంచనా ఉంటుంది. డబ్బు లేకుండా కాలు తీసి కాలు కూడా వేరు సినిమా నటులు. ఫంక్షన్ పిలిస్తే కూడా ఇప్పుడు ఈ లేడీ ఆర్టిస్టులు ఉన్నారు, చీరల దుకాణానికో లేకపోతే సెల్ ఫోన్ల దుకాణానికో రిబ్బన్ కట్ చేయడానికి రమ్మంటే ఎంత ఇస్తామని అడుగుతారు.
యాంకర్స్ కానీ మూవీ ఆర్టిస్ట్
ఊరికనే అయితే రారుగా. అది ఐఫోన్ షోరూమ్ అయినా సరే డబ్బులు ఇస్తేనే కదా వాళ్ళు వచ్చేది. అట్లాంటిది Pawan Kalyan గారు అంతకుముందు ఎప్పుడూ లేనిది ఒక పార్టీని గెలిపించమని లేకపోతే ఒక పార్టీని ఓడించమని దేశం అంతా ఎందుకు తిరుగుతారు? హెలికాప్టర్ ఖర్చు ఎవరు పెట్టుకున్నారు? Pawan Kalyan గారు అయితే హెలికాప్టర్ ఖర్చు పెట్టుకుని తిరిగి ఉండరు కదా.
తిరగరు, ఎందుకు తిరుగుతారు?
తెలుగుదేశం వాళ్ళైనా పెట్టి ఉండాలి, లేదు కేంద్ర ప్రభుత్వం వాళ్ళైనా పెట్టి ఉండాలి, లేకపోతే ఇంకొకళ్ళైనా పెట్టి ఉండాలి, ఎవరైనా పెట్టి ఉండాలి.
ఆశావాహులు ఎవరైనా సరే వాళ్ళు భరించి ఉండాలి.
ఆయన సొంత డబ్బు కాదు కదా, ఆ మేరకు అది ప్యాకేజే కదా. ఇప్పుడు ప్యాకేజీ అంటున్నారంటే అనే పరిస్థితులను మీరు కల్పించుకున్నారు. ఇప్పుడు Pawan Kalyan గారు కల్పించుకున్నారు. ఇప్పుడు ఆ రోజున ఆయన సునామీ స్థాయి ఏ స్థాయిలో ఉంది 2014లో?
అసలు మామూలుగా లేదు అసలు.
శ్రీకాంత్ గారిని క్యాండిడేట్ పెడుతున్నాను అంటే గెలిచిపోయినట్టే.
అవును అవును,
ఆ రోజున ఒక సునామీ 2014.
2014 ఎన్నికలు.
చంద్రబాబు నాయుడు గారు స్వయంగా Pawan Kalyan ఇంటికి వెళ్ళారు.
అవును,
Pawan Kalyan రాలా. Pawan Kalyan ఇంటికి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడుంటారు?
సీట్ల గురించి చర్చ జరిగి ఉంటుంది
నాకు సపోర్ట్ చెయ్యి, ఇప్పుడు నువ్వు క్యాండిడేట్లను పెట్టబాక, సెటిల్ అయ్యి ఉంది రాజకీయంగా, ఏది in between YCP and TDP రాజకీయం చీలిపోయి ఉంది, మళ్ళీ ఇప్పుడు నువ్వు పెట్టి అదంతా చీలికి గందరగోళం చేయొద్దు అని చెప్పుంటారు కదా, చెప్పుంటారు.
ఖచ్చితంగా చెప్పు.
మరి చేస్తే మీకేంటని ఈయన అడుగుంటాడా? ఇప్పుడు నేను మీకు సపోర్ట్ చేస్తా, మరి నాకేంటి అని అడుగుంటారా?
నేనైతే అడుగుతాను.
మీరు కాదు నేనైనా అడుగుతాను. ఆయన అడగలేదు ఆ పూట అంటే ఆయన పాలిటిక్స్ పనికిరాడు అనేగా, ఇంకా దాని గురించి సందేహం అవసరం లేదుగా.
Subscribe.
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 RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.